నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్రాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారుడే డోళాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి చాలా ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైం అంతగా ఫేవర్గా లేదు. ప్రతి విషయానికి కూడా చికాకు పడుతున్నారు. కొంచెం జూన్ జూలై దాకా కూడా చికాకు అధికంగా ఉంటాయి. ప్రతి విషయానికి కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నా కూడా ఉన్నప్పటికీ కూడా ఏదో సమస్య ఎదురవుతూనే ఉంది. దానికి తోడు ఏలినాటి శని కూడా స్టార్ట్ అయింది. ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటారో అంత మంచిగా ఉంటుంది. ఆరోగ్యంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. బంధువుల్లో కూడా మాట మాట కుదరక ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా చికాకులు కనపడం కూడా పెరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి సమస్యలు వస్తున్నాయా అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే గ్రహాలు అనేది అందరికీ సహజంగా ఎలాంటి శని అనేది ప్రతి ఒక్క నక్షత్రానికి రాశికి వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడల్లా సమస్యలు ఎదురవుతున్నాయని కాదు, వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం టైం బాగున్నప్పుడు కనుక సక్రమంగా పద్ధతిలో ఉండంటే ఇలాంటి దోషాలు వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగానే ఆ ఇబ్బంది పడకుండా చేసుకోవచ్చు. కానీ దాన్ని గ్రహించకుండా చాలామంది ఉన్నప్పుడు విపరీతంగా ఖర్చులు పెట్టేసుకొని ఇబ్బందులు పడుతూ తర్వాత మళ్ళీ ఎలాంటి వచ్చి డబ్బులకు ఇబ్బంది వచ్చినప్పుడు తిట్టుకుంటూ చేసుకోవడానికంటే కూడా ప్రతిదీ కూడా మన చేతిలోనే ఉంది. మనం జాగ్రత్త చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు మేషరాశి వాళ్ళు. కానీ ఫైనాన్స్ రంగాల్లో బాగుంటారు, కానీ వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇక్కడ మేషరాశి వాళ్ళకి కొన్ని నక్షత్రాలకి మహాదశలు కూడా అంత గొప్పగా లేవు. దాంతో ఇబ్బందులు అధికంగా ఉంటాయి. ఆరోగ్యంలో మెలకువ అవసరం. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యము శ్లోకం పఠించండి. లేకుంటే అమ్మవారిని కొంచెం కుంకుమ పాదాల ముందు పెట్టి నమస్కరించుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే అంటూ నమస్కరించుకుంటూ ఆ రకంగా చేసినట్టయితే మీ సమస్యలు కూడా సునాయాసంగా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి టైం చాలా బాగుంది. అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి మంచి ఉద్యోగంలో పదవులు అందుకుంటారు. ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులు పై చదువులకే చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇబ్బంది అంటూ ఉండదు. వివాహ ప్రయత్నాలు చేయండి. వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. అన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. గ్రహాలు కూడా మంచి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రతి గ్రహం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి గ్రహాలను సపోర్ట్ చేసినప్పుడే మనం జాగ్రత్త పడాలి. అన్నీ బాగున్నప్పుడు చక్కబెట్టుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా తెలుసుకొని చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఏదైనా దోషం ఉందనుకోండి, దాన్ని రెమెడీ చేసుకోండి. చేసినట్లయితే పరిహారం ప్రతిదానికి అవసరం. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు విశ్వదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు పురోగతి కానవస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ప్రస్తుతం ఎలాంటి ఇబ్బందులు అంటే ఏమీ లేవు. మహర్దశ కూడా చాలా బాగుంది వాళ్ళకి. అన్ని రాశుల వాళ్ళకంటే కూడా మిథున రాశి వాళ్ళకి సమస్యలు వచ్చినప్పటికి కూడా ఇన్ని సాల్వ్ అయిపోయినాయి. ఇప్పటి వరకు సమస్యలు ఎదుర్కొన్నప్పటికి కూడా ఇక్కడి నుంచి బాగుంటుంది. అన్నీ కూడా వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతుంటాయి. ఉద్యోగంలో కూడా మంచి మంచి పదవులు అలంకరిస్తారు. పని భారం పెరుగుతుంది, పెరిగినా భయపడకండి. ఆరోగ్యంలో కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు వచ్చినా కూడా చిన్న చిన్న ఇబ్బందుల్ని రెమెడీ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. దైవానుగ్రహం ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. మనం దైవాన్ని నమ్ముకున్నట్లయితే మన సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ప్రతి కూడా మనం ఆలోచించుకుంటూ కూర్చుంటే అనుకున్న పనులు కావు. కానీ అన్నీ కూడా మనం చెయ్యాలని సంకల్పం మనస్ఫూర్తిగా చెయ్యాలి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. గణపతికి ప్రతి బుధవారం నాడు గరిక పెట్టి పూజ చేయండి. చేసినట్లయితే అన్ని సమస్యలు తీరిపోతాయి. అలాగే సంకటహార చతుర్దశి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు పోయండి. ఆ రోజు కాకపోయినా ప్రతి నెల 2 సార్లు చవితి వస్తుంది. ఆ చవితికి చక్కగా స్వామివారికి ఉండ్రాళ్ళు చేయించండి. చేయించినట్లయితే మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ గణపతి పూజ చేసినట్లయితే ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అన్నీ సమస్యపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి కూడా దూకుడుతనంగా ఉంటుంది. వాహనాన్ని కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ కూడా లౌకికంగా వీక్షిస్తూ ఉండండి. మీ భావోద్రేకాన్ని అణుచుకోండి. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని కంట్రోల్ చేసినట్లయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అవుతాయి. కోపం తాపం చేటు అన్నట్టుగానే ప్రతిదీ కూడా కోపాన్ని తప్పించుకొని పనిని పాడు చేసుకునే కంటే విధానం ప్రధానం అన్నట్టు ప్రతిదీ కూడా ఆలోచన చేయండి. కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. చిన్న చిన్న ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా భయపడ అవసరం ఏమీ లేదు. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అయిపోతాయి. ఉద్యోగం రాని వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. అన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మంచి టైం చాలా బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా చక్కగా నిర్వహించుకోండి. అన్ని విధాలా అనుకున్న పనులు నిర్విఘ్నంగా జరిగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము మీరు విషదైవాన్ని పూజ చేసుకోండి, లేకుంటే లలితా సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, పురోగతి కానవస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆందోళన అధికంగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా టైం చాలా బాగుంది వీళ్ళకి. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. ప్రతి కూడా పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఇబ్బంది పడిన అవసరమే లేదు. ఆరోగ్యంలో చికాకు అనేది సహజం కాబట్టి మానవుడికి రాకపోతే ఎవరికి వస్తాయి అన్నట్టుగానే ఏవో వస్తుంటాయి. వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ సింహరాశి వాళ్ళకి గురుబలం కూడా బాగుంటుంది. సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. గురువు బాగుంటే అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళు ప్రతి పని మీద ప్రతి చిన్న విషయానికి కూడా తొందరపడతనం చేసుకోండి. చేసుకుంటే అది విషయాలు బాగుంటుంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహాలు అవటానికి ఆస్కారం ఉంది. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ఉద్యోగ భద్రత ఎక్కువగా చూసుకోండి. ఎందుకంటే ఉద్యోగాలు ఉంటాయో పోతే అనుమానంగా ఉంటుంది. ఇప్పుడు షార్ట్ టైం పీరియడ్ కొంచెం ఇబ్బందికరంగానే ఉంది కాబట్టి జాగ్రత్తగా మార్చుకోండి. మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా మార్చుకున్నట్లయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు నిత్యము ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పారాయణ చేయండి. చేసినట్లయితే ఈ కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి పురోగతి కానవస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఒడిదుడుకులు, లావాదేవీలు అధికంగా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ టైం చాలా బాగుంది. కానీ బాగున్నప్పటికి కూడా ఏదో ఒక చికాకు వెంటాడుతూనే ఉంటుంది. అది చూసుకొని భయపడకండి. ఎందుకంటే కన్యారాశి వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. వచ్చేంత మాత్రమే భయపడే అవసరం ఏమీ లేదు. టైం ఫేవర్గానే ఉంది. మంచి యోగప్రదంగా ఉంది. ఏదైనా గృహాలు కొనాలన్నా కొనండి. వాటిని మరమ్మతు చేయించాలన్నా చేయించుకోండి. గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేయండి. కాస్త వెండి బంగారు వస్తువులు నిల్వ చేసుకోండి. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి పనిలో కూడా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఇబ్బంది అంటూ ఉంటుంది. చేసిన దాని మీద ప్రతిదీ కూడా అయితే కొంచెం ఆలోచించి నిదానంగా చేస్తారు. తొందరపడడం తక్కువగా ఉంటాయి వీళ్ళకి. అన్నీ కూడా మంచి ఆలోచనతో చేస్తారు కాబట్టి కన్యారాశి వాళ్ళకి సమస్యలు వచ్చినా కూడా పెద్ద ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే ప్రతి కూడా జాగ్రత్తగా ఉంటారు. ఆలోచన చేసి ప్రతి పని చేస్తారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వ్యాపారం మీద దృష్టి పెడుతుంటారు. వ్యాపారంలో బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో కూడా పసుపు ధాన్యాలు బాగా కలిసి వస్తాయి. పసుపు, మినువులు, పెసలు ఇలాంటి వస్తువులు ఏమైనా సరే వ్యాపారాలు చేయండి. చేసినట్లయితే బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా ఇబ్బంది లేనప్పుడే మనిషి స్టాండ్ అవుతాడు. ఇది ఎప్పుడైతే ఇబ్బంది పడ్డామో మనిషి నిలువునా కుంగిపోతారు. ఈ రెండు గ్రహించుకుంటూ ఏదైనా సరే ప్రాబ్లం వచ్చినప్పుడు ఓ సిద్ధాంతకాన్ని కలుసుకొని మీ జాతకం చూపించుకొని రెమెడీ చేయించుకోండి. పరిహారం చేస్తే మాత్రం గ్యారంటీగా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ప్రతి విషయం కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. సంతోషం మాత్రం ప్రతి శుక్రవారం అమ్మవారికి స్వీట్ నైవేద్యం పెట్టి పూజ చేసుకోండి. మీకు అన్ని విధాలు కూడా సంతోషకరమైన వార్తలు వింటుంటారు. మంచి శుభప్రదంగా ఉంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ వ్యాపారాల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రతిదీ కూడా చెయ్యాలని సంకల్పం ఉంటుంది. వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయి. నూలు వస్త్రాలు కూడా మంచి డిమాండ్ పెరుగుతుంది. కందులు, మినువులు, పెసలు, అపరామాలు కూడా మంచి వ్యాపారాలు కలిసి వస్తాయి. పత్తి గింజల వ్యాపారం కూడా బాగా ఉంటుంది. కానీ వ్యాపారాలు అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. రేట్లు పెరుగుతూనే ఉంటాయి. రేట్లు పెరిగినా కూడా ఆ వ్యాపారం వృద్ధి అవుతుంది. ఇబ్బంది పడకండి. ఇంట్లో కూడా సమస్య ఎదురైనప్పటికీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. కానీ అనారోగ్యం అనేది సహజంగా వచ్చేవి కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. విద్యార్థులు చదువులు మాత్రం మంచి శ్రద్ధ వహిస్తారు. బాగా పై చదువులకే ప్రయత్నాలు చేసిన సత్ఫలితాలు ఉంటాయి, వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు విశ్వనాన్ని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా లేవు. ప్రతి కూడా చికాకుగా ఉంది. కుటుంబంలో కూడా సమస్యలు వస్తున్నాయి, ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. భార్యాభర్తల వియోగం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇబ్బందులు ఆస్కారంగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. చేసేటప్పుడు ధ్యాస పెట్టండి. మనం తప్పు చేసాం ఒప్పు చేసాం గ్రహించుకుంటూ ఉండండి. ప్రతి కూడా మంచి మంచి సలహాలు, పెద్ద పెద్ద వాళ్ళ సలహాలు తీసుకోండి, సంప్రదింపులు తీసుకోండి. బంధువులతో కూడా మంచి బంధువుల్లో కూడా మంచి పరివ్యక్తులు నిలుస్తారు. అన్నీ బాగుంటాయి. కానీ ఆరోగ్యంలో చికాకులు మాత్రం అధికంగా ఉంటాయి. దాని గురించి భయపడకండి. జాగ్రత్తగా దాని దగ్గర రెమెడీ చేసుకొని పరిహారాలు చేసుకొని దాన్ని చేసినట్లయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు కనకదుర్గాదేవిని చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారిని నిత్యము అమ్మవారిని ఒకసారి కళ్ళు మూసుకొని శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటూ ఆమె పూజ చేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తొలగిపోతాయి. అన్నీ కూడా మంచి శుభప్రదంగా ఉంటాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం బాగుంది, మంచి యోగప్రదంగా ఉంది. గ్రహాలు కూడా అన్ని గ్రహాలు కూడా రాహుకేతు దోషం ఉన్నప్పటికీ కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఎన్ని వచ్చినా ఈజీగా నెట్టుకుపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి గురువు మంచి సపోర్టుగా ఉంటారు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా ఆలోచించిన మంచి మంచి వారి పనుల్లో కార్యక్రమాలు చేస్తారు, దాన చేస్తుంటారు. మంచి మంచి ప్రతిదానికి కూడా అన్నదానం కూడా బాగా చేస్తూ ఉంటారు. అన్నీ బాగుంటాయి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆలోచన జ్ఞానం బాగుంటుంది. క్రియాశీలత, ప్రణాళికలు, పెద్ద పెద్ద ప్రణాళికలు వేసినా కూడా మంచి మంచి పరిశ్రమల్లో కూడా బాగా రాణిస్తారు. స్పెక్యులేషన్ బాగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసినా సరే వీళ్ళు బాగా రాణిస్తారు కాబట్టి భయపడకండి. వివాహం కాని వాళ్ళు కూడా ఆలస్యమైన భయపడద్దు, దాన్ని ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం ఫేవర్గానే ఉంది. కొంచెం సమస్యలు వచ్చినా కూడా అన్నీ తీరిపోయినాయి. ఇప్పటి వరకు వచ్చిన సమస్యలన్నీ కూడా గట్టెక్కారు, సమస్యలన్నీ అధిగమించి ముందుకు వచ్చారు కాబట్టి భయపడకండి. ఇప్పుడు ఎల్నాడ్స్ ఎండింగ్లోకి వచ్చింది, ఇంకా మంచిగా జరుగుతుంది కాబట్టి భయపడకండి. అన్ని విధాలు కూడా ప్రతి కూడా మన మంచిగా అనుకుంటూ కాలం గడపండి. అంతేగాని చికాకు పడకండి. చికాకు పడినట్టే ఆందోళన పడినట్టయితే ఆరోగ్యాలు దెబ్బతింటాయి. ఆరోగ్యం దెబ్బతింటే దానికి తగ్గ ఫలితం, దానికి తగ్గ ఇబ్బంది అంతకంటే మించింది ఇబ్బంది అంటే ఏముండదు. ప్రతి ఒక్కరికి మానవుడి తర్వాత ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఆరోగ్యం కూడా బాగుండాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ శని వెళ్ళిపోతూ మంచిగా చేస్తారు కొంతమందికి, కొంతమంది ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఇబ్బంది కూడా మనం ఫేస్ చేయాలి తప్పదు. మంచి చెడు మంచితోనే ఉన్నాయి, అన్నీ కూడా మనం తట్టుకున్నట్లయితే అన్నిటికీ ధైర్యం మనిషికి బలం అన్నట్టుగా చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి చిన్న తరహా పరిశ్రమల్లో బాగా రాణిస్తారు. పత్రికా రంగాల వాళ్ళకు కూడా మంచి పురోగతి కానవస్తుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకు కూడా పర్వాలేదు, ఏదైనా సరే మిశ్రమ ఫలితంగా ఉంటుంది. క్రీడాకారులకు మంచి మంచి సంఘంలో ఎవరైనా సరే మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు, పేరు రెక్కలు గడిస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. విదేశీయానం కూడా చక్కగా ప్రయాణాలు చేసినప్పుడు కూడా సుఖంగా వెళతారు, హ్యాపీగా ప్రమోషన్స్ వస్తాయి, మంచి ప్రయోజనకరంగా ఉంటాయి. వివాహాలు కూడా మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. కుంభరాశి వాళ్ళు భయపడే అవసరం ఏం లేదు, అన్నీ బాగున్నాయి కాబట్టి ఏళ్ళనాటి కూడా ఎన్నిక వచ్చింది, భయపడకుండా జాగ్రత్తగా తిరిగి తైలాభిషేకం చేయించుకుని ముందుకు వెళ్ళండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ప్రస్తుతం ప్రజెంట్ టైం అంతా ఫేవర్గా లేదు, కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి, ఎదురుగా భయపడకండి. ఇంట్లో కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతూ ఉంటారు. పిల్లలు కూడా మాట వినకుండా ఇబ్బంది పెడుతుంటారు. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి కొంచెం ఎదురవుతున్నాయి, భయపడకండి. ఎందుకంటే టైము బాగున్నా బాగలేకపోయినప్పటికీ కూడా ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంది. మనమే జాగ్రత్తగా ఎదుర్కోవాలి. కుటుంబాన్ని మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. గ్రహాలు కూడా చూడండి, తన ఇంట్లో తను ఉంటే హ్యాపీగా ఉంటాం మనం. అదే పక్క గ్రహం మన ఇంట్లో ఉన్న పక్క ఇంట్లో ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. అలాగే ప్రతిదీ కూడా మన ఎదురయ్యే సమస్యలు ప్రతిదాన్ని కూడా ధైర్యంగా తీసుకొని ముందుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదీ కూడా చిన్న తరహా పరిశ్రమల వాళ్ళకు కూడా బాగా మంచి మంచి రాబడి ఉంటుంది. వ్యాపారం కూడా బాగా రాణిస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. వస్త్ర వ్యాపారస్తులకు కూడా కలిసి వస్తుంది. అన్నీ కూడా వ్యాపారులు ఒళ్ళు కూడా సహజంగా ఉంటాయి. అయితే పెట్టుబడి తక్కువ పెట్టుకోండి, వ్యాపారం అభివృద్ధి చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ప్రతి సోమవారం నాడు స్వామివారికి పంచామృత అభిషేకం చేయించండి. చేయించినట్లయితే ప్రతిదీ కూడా మంచి పురోగతి కానవస్తుంది.
అన్నిటికంటే కూడా అష్టైశ్వర్యాలు వస్తాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈశ్వరుడు అష్టైశ్వర్యాలు ఇచ్చే మహానుభావుడు ఆయన. అందుకని మనకి ఈశ్వరనామం ఈశ్వరుని పూజిస్తున్నట్లయితే రోజు కూడా కనీసం కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ మంత్రాన్ని పెట్టుకున్నట్లయితే సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ మీనరాశులకి ఏమీ ఒడిదుడుకులు వచ్చినా కూడా భయపడకండి, మనోధైర్యంగా నడవండి, అన్నీ బాగుంటాయి. మనం ఇప్పటివరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు చూస్తున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.